విశాఖపట్నంకు రైల్వే జోన్ తెచ్చింది బీజేపీ ప్రభుత్వమేనని, ఇందుకు బీజేపీ నాయకులు చాలా కష్టపడ్డారని మాజీ ఎమ్మెల్సీ మాధవ్ అన్నారు. మరోసారి తాను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ బరిలో ఉన్నానని, ఉత్తరాంధ్ర వెనుకబాటుతనాన్ని పారదోలేందుకు తనను మరోసారి గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
మేము గనులు మాత్రం తరలించమని అన్ని రాష్ట్రాలు ఉండటం పాలసీ అయిపోయింది. అయితే పరిశ్రమ ప్రారంభించినప్పుడే తప్పు జరిగింది. పరిశ్రమ ప్రారంభ గనులు ఉండి పరిశ్రమ ప్రారంభించాలి. దేశంలో ప్రపంచంలోనే షోర్ బేస్డ్ స్టీల్ ప్లాంట్ అనేది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. దాన్ని మోడీ గారు దాన్ని అద్భుతంగా చేయబోతున్నారు. దేశంలో హయ్యెస్ట్ స్టీల్ ప్రొడక్షన్ జరగాలని లక్ష్యం పెట్టుకోవడం జరిగింది. ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ జరగాలి. దానికి అన్ని రకాల పరిశ్రమలు డే టు డే మాట్లాడుతున్నారు. దీని capacity seven point three million metric ton అయితే ఏ రోజు కూడా సెవెన్ పాయింట్ త్రీ చాలే. ఇవాళ వాళ్ళకి ఇచ్చిన ఛాలెంజ్ ఏంటంటే స్టీల్ ప్లాంట్ సమయం యాజమాన్యానికి మీరు సిక్స్ మిలియన్ మెట్రిక్ టన్ చేయండి, మీకు కావాల్సిన అన్ని వెసులుబాట్లు ఇస్తాం. వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, ఐదు దాటలేకపోతున్నారు. ఇలా అనే అన్ని విషయాల పైన మేము ఆలోచన చేసి చేస్తున్నాం. ఇంకొక మూడో విషయం ఆయన చెప్పింది, వెనుకబాటు సంబంధించిన నిధులు రాలేదు, వచ్చాయి, ఐదు సంవత్సరాలు వచ్చాయి. దానికి సంబంధించి యూటిలైజేషన్ సర్టిఫికేట్ పెట్టలేదు. వేటి కోసమైతే నిధులు కేటాయించారో దానికోసం వాడలేదు. ఇవాళ మీకు చెప్తున్నాను, ఏవైతే మనకు సబ్ ప్లాన్ నిధులు ఉన్నాయో, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు మన ప్రాంతానికి దానికి వాడటం లేదు. నవరత్నాల పేరు మీద వాడేస్తున్నారు. మన ప్రాంతంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ తీస్తారు, అన్నీ తీస్తారు. అన్నింటిని కూడా వాళ్ళు అనుకున్న స్కీమ్స్కి వాడేస్తున్నారు తప్ప మన వాడడానికి వాడట్లేదు. గత ప్రభుత్వం అదే చేసింది, ఈ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. సగర్వంగా చెప్తున్నారు, అన్ని డిస్ట్రిక్ట్స్ అన్ని ఎక్కువ మన ప్రాంతానికి వచ్చే త్వరలో మరింతగా తెచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా ముందుకెళ్తామని తెలియజేస్తాం. ఎవరైనా పరిశ్రమ పెట్టాలంటే మా గనుల మీదే పెట్టండి.